మానసదేవి ఆలయానికి విరాళం అందజేత. గన్నేరువరం మండలంలోని కాసింపేట సుప్రసిద్ధ స్వయంభూ మానసాదేవి ఆలయానికి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణానికి చెందిన చిట్టుమల్ల సంతోష్, మాధవి దంపతులు శనివారం అమ్మవారిని దర్శించుకుని ఆలయ అభివృద్ధికి 25,000 రూపాయలు విరాళం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానసాదేవి అపురూప లక్ష్మి అమ్మవార్ల కృపతో తాము అనుకున్న కోరిక నెరవేరిన సందర్భంగా ఆలయ అభివృద్ధికి తాను తోచిన సహాయం చేసినట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా విరాళం అందజేసిన కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి ఘనంగా సన్మానించి ఆలయ అర్చకులు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు
భవంతి మానో మర్యారేరికతాయుర్గంతోః అదితిద్యౌరదితిరంతచమదితిం మాతా సవితా సముద్రः విశ్వే దేవా అదితిః పంచజన అదితిర్జాతమదితిర్జాతమమాద్యౌః శాంతిరంతరిక్షం శాంతిః పృథివీ శాంతిరాపః శాంతిరోషధయః శాంతిః వనస్పతయః శాంతిః దేవాః శాంతి బ్రహ్మ శాంతిః సర్వగుం శాంతిః శాంతిరేవ శాంతిః. ఓం శ్రీరవర్చస్వమాయుష్యమారోగ్యమావిధాక్ష భవానం మహీయతే.
అమ్మవారిని కోరిక కోరుకున్నాం. కోరిక నెరవేరింది. అమ్మవారి కృప వల్ల మా కోరిక నెరవేరింది.
అందుకు మానస
మానస అమ్మవారికి, మానస దేవికి
మాకు తోచిన
సహాయం చేశాం.
అమ్మవారి కృప అందరిపైన ఉండాలని
అమ్మవారి కృప అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.